ఒక నిమిషం సార్.
పోలీస్ శాఖ వారి సహకారంతో మా పాపని ఎర్లీగా పట్టుకున్నాం సార్. అన్ని పోలీస్ శాఖ అన్ని విజయవాడ మొత్తం గాలించారండి. గాలించి మా పాపని విత్ ఇన్ త్రీ అవర్స్లో చెప్పారు సార్. నాకు చాలా సంతోషంగా ఉందండి. పోలీసు వారికి మొత్తానికి నాకు.
ఏమవుతావు చదువుకో నువ్వు?
డాక్టర్.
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 సూపర్. ఈరోజు ఉదయం ఎనిమిది గంటలకి ఒక గృహిణి నుంచి ఫోన్ కాల్ అండ్ కంప్లైంట్ కూడా వచ్చింది. ఏమనంటే వాళ్ళ పాప హోంవర్క్ విషయంలో కొంచెం మందలించినందుకు గాను వాళ్ళ పాప మిస్ అయింది పొద్దున్నే సిక్స్ ఫార్టీ ఫైవ్ ఆ టైం. దాని మీద ఇమ్మీడియట్గా కంప్లైంట్ చేస్తే దాన్ని తీసుకుని మనం గర్ల్ మిస్సింగ్గా నమోదు చేసాం. మనం ఇమ్మీడియట్గా అలర్ట్ చేసాం. మాకు మా ఆఫీసర్స్ అందరికీ కూడా నున్న సీఏ గారు తెలియపరచడం జరిగింది. ఏమనంటే ఈ పదకొండు సంవత్సరాలు చదువుకునే పదకొండు సంవత్సరాలు ఉన్న ఈ పాప సిక్స్త్ క్లాస్ చదువుతుంది లాహరి స్కూల్లో. ఇంట్లో హోంవర్క్ విషయంలో తల్లి కొంచెం మందలించినందుకు గాను బయటికి వెళ్ళింది, మిస్ అయిందని చెప్పేసి చెప్పడంతో మన బృందాలందరినీ అలర్ట్ చేసాం. సిటీలో ఉన్న ఆల్ పోలీస్ ఆఫీసర్స్ని అలర్ట్ చేసాం. All D C Ps, A C Ps, additional S Ps and inspectors, all police stations in city and also రూరల్లో ఉన్న పదిహేను పోలీస్ స్టేషన్ కూడా అలర్ట్ చేయడం జరిగింది. ఇమీడియట్గా railway station, bus station and main important prominent లొకేషన్స్లో మా దృష్టి సాగించడం మొదలుపెట్టింది. దీని మీద చాలా బృందాలు ఉన్నాయి. అయితే టెక్నికల్ ఆస్పెక్ట్స్ మీద ఒక సెపరేట్ బృందం, రైల్వే స్టేషన్, బస్ స్టేషన్ వెతకడానికి రెండు బృందాలు, at the same time local searches చేయడం కోసం నాలుగు బృందాలు అలా పెట్టి స్టాఫ్ని అందరిని ఇన్వాల్వ్ చేసి ఈ రోజున వెతకడం, గాలించడం మొదలుపెట్టాము. ఈ క్రమంలో భాగంగా మాకు ఒక చిన్న క్లూ కూడా బయటకు వచ్చింది. అదేంటంటే ఒక ఇంటికి ముందు ఇక్కడికి సమీపంలో వేరే చోట ఇంటి ముందు ఈ అమ్మాయి వాళ్ళకి కనపడటం, వాళ్ళు ఏమీ స్పందించకపోతే ఈ అమ్మాయి మళ్ళీ వేరే చోటకి వెళ్ళటం, ఇదంతా జరిగింది. తర్వాత మళ్ళీ మా బృందాలు ఏంటంటే ఒక గాంధీపురం అని వీళ్ళ లిమిట్స్లోనే ఒక చోట రోడ్డు మీద ఐసోలేటెడ్గా ఈ పాప నిలబడినప్పుడు ఆ ఇన్ఫర్మేషన్ స్థానికుల ద్వారా కొంత తెలుసుకొని మన బృందం కూడా అటే వైపు వెళుతున్నప్పుడు కానిస్టేబుల్ అక్కడ ఉండి అది గమనించి అది క్యాచ్ చేసి ఆ ఇన్ఫర్మేషన్ కూడా ఈ అమ్మాయి ఆ ఫోటోలో అమ్మాయికి ఈ ఫోటోకి పాపకి కొంచెం డిఫరెన్స్ కనిపిస్తుంది, ఫోటోలో ఉన్న సిమిలారిటీస్కి కొంచెం తేడా వచ్చింది. అప్పటికే she crying. మన వాళ్ళు కొంచెం అన్ని ఆపి అక్కడ పేరెంట్స్కి తెలియపరిచి ముందు ఫస్ట్ పేరెంట్స్ ఈ ఫోటో చూపిస్తే ఈ అమ్మాయినా అంటే ఆ అమ్మాయినా అన్న తర్వాత కన్ఫర్మ్ చేసుకొని తర్వాత నెమ్మదిగా పేరెంట్స్ సహ సహకారంతో మా సీఏ గారు చాకచక్యంగా ఈ వాళ్ళ పోలీస్ స్టేషన్ లిమిట్స్లోనే ఈ అమ్మాయి విత్ ఇన్ త్రీ అవర్స్లో కంప్లైంట్ ఇచ్చిన ఎయిట్కి మనం పట్టుకున్నది twelve with in three hours ఈ పోలీస్ స్టేషన్ లిమిట్స్లోనే దొరకడం రియల్లీ ఆ పేరెంట్స్ అదృష్టం కూడాను. ఇమీడియట్గా మనము తీసుకొచ్చి ట్రేస్ చేసుకుని ఈ అమ్మాయిని పేరెంట్స్కి ఈ సందర్భంగా అప్పగించడం జరిగింది.